హలో అందరికీ, నేనైతే చాలా బాగున్నానండి. Welcome to my channel Gajja Lavanya Soni అండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకుని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కూడా నొక్కండి. మేము పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. ఈరోజు వీడియో వచ్చేసి బోటీ చేస్తున్నానండి నేను, బోటీ ఫ్రై. ఫస్ట్ పొయ్యిపై బాండి పెట్టుకొని అందులో బోటి వేసి ఒక స్పూన్ సాల్ట్ వేసి బాగా ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడకనివ్వాలండి. పసుపు అయితే వేస్తలేను, కొంతమంది వేస్తారు, మీ ఇష్టం అండి అది. మధ్య మధ్యలో కలుపుకొని ఉండాలి. నేను ఇందులో వాటర్ కూడా పోయలేదు, చూడండి ఎన్ని వాటర్ వచ్చేసాయో. ఇది ఉడికేసిందండి. ఉడికేసిన తర్వాతకి తీసేసుకొని బాగా నల్ల వాష్ చేసేసుకుంటున్నాను, కడుక్కుంటున్నాను. పేగుల మధ్యలో ఆ బ్లాక్ ఉన్నాయి కదా, అందులో ఏమైనా చెత్త ఉంటే కూడా బాగా కడిగేసుకుంటున్నాను. ఇందాక కరెంటు లేదండి, ఇప్పుడు కరెంట్ వచ్చింది, అందుకనేసి చూడండి బాగా కడుక్కున్న తర్వాతకి ఇవి పెద్దగా ఉన్నాయండి, చిన్న చిన్న పీసెస్గా చేసేసుకుంటున్నాను నేను. పెద్దగా ఉంటే పిల్లలు తిన్నారు కదా, అందుకనేసి చిన్న చిన్న పీసెస్గా చేసుకొని
ఒక మీడియం సైజు ఆనియన్ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా చేసి పెట్టుకున్నాను, సన్నగా తరుముకుంటున్నానండి. పొయ్యిపై బాండీ పెట్టుకొని అది కొంచెం హీటెక్కాక అందులో టూ స్పూన్స్ ఆయిల్ పోసుకొని ఉంచుకోవాలండి. అది కాస్త వేడెక్కాక ఇందులో ఆనియన్స్ వేసుకోవాలి. లైట్గా వేడైందండి. ఆనియన్స్ వేసుకున్న తర్వాత ఇందులో ఒక రెండు పచ్చిమిర్చి కూడా వేసుకొని కాస్త పచ్చివాసన పోయేంత వరకు ఉంచుకోవాలి. ఇందులో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు ఉంచుకోవాలి. కాస్త వేగాలండి, కాస్త కలర్ మారితే సరిపోతుంది. ఇందులోనే మళ్ళీ ఒక హాఫ్ స్పూను పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇందులోనే బోటీ వేసి కూడా కలుపుకోవాలండి. బాగా ముక్కలకు పట్టేంతగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కలుపుకొని ఉంచుకోవాలి. మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి.
బోటి కాస్త వేగాక ఇందులో ధనియాల పొడి ఒక స్పూను, ఒక స్పూన్ కారము, ఆల్రెడీ ఒక స్పూన్ సాల్ట్ వేసుకున్నాం కాబట్టి హాఫ్ స్పూను సాల్ట్ వేసుకొని కలుపుకుంటున్నానండి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని కలుపుకుంటున్నాను. ఒక టెన్ మినిట్స్ ఉంచుకోవాలి మీడియం ఫ్లేమ్లోనే. చూడండి, మధ్యలో మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. మళ్ళీ మూత తీసి చూస్తే చూడండి ఇలా ఉంటుంది. ఇది కాస్త ఇంకా కాస్త వేగాక ఇందులో కలర్ కూడా మారుతుంది చూడండి. ఇలా అవుతే సరిపోతుందండి. బాగా ఉడికేసింది కూడా. ఇందులోనే కొత్తిమీర పుదీనా వేసేసుకుంటే సరిపోతుందండి. ఓకే, బాయ్ అండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.